Hi friends, welcome to my channel, that is R P collections. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇది నా మొదటి సప్త శనివారం పూజ. నేను చాలా యూట్యూబ్లో చూశాను, చాలామంది ఈ పూజ చేయడం చూశాను. నాకు కూడా చేసుకోవాలని అనిపించింది. ఆ స్వామివారి అనుగ్రహం లేకుండా మనం ఏది చేయలేము. సో నాకు చేసుకోవాలనిపించింది. చాలా బాగా పూజ చేసుకున్నానండి. ఉదయాన్నే లేచాను. నేను ఫస్ట్ వారం కాబట్టి ఒక ఏడుగురికి తాంబూలాలు ఇచ్చుకున్నాను. సో ప్రసాదాలు కూడా నాకు డైలీ ఏడు ప్రసాదాలు అయినాయి. ఏడు ప్రసాదాలు పెట్టుకున్నాను. ఏడు పిండి ప్రమిదలు పెట్టుకొని నేను ఆ స్వామివారిని పూజించుకున్నాను. అలంకార ప్రియుడు కాబట్టి నేను ఆ స్వామివారిని చక్కగా అలంకరించుకున్నాను. తులసిమాల కంపల్సరీగా ఉండాలండి ఈ పూజలో వచ్చేసరికి. అలాగే వడపప్పు, పానకము మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సో నాకు ఈ పూజ స్టార్ట్ చేసిన ఫస్ట్ వారంలోనే నేను చాలా అంటే చాలా అద్భుతం చూసానండి. ఓం నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ.